మత్తయి సువార్త 5వ అధ్యాయము.
నేను మీతో చెప్పినదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండినట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి.
ఏమనగా, మీ శత్రువులను ప్రేమించు. దేవుని స్తోత్రం చెప్పాలి గట్టిగా. రెండే రెండు విషయాలు నాన్న. ప్రేమించడం కుదిరిద్దా? చాలా కష్టమే. అది బైబిల్ ఉంటుంది, కష్టతరమైన దానిని నేను హింసించిన వాళ్ళని నేను ప్రేమించగలను కానీ, ఏంటది ఈ మాట ముత్తు ఏంటది? నేను హింసించిన వాళ్ళని మనసు మార్చుకుని నేను ప్రేమించగలను కానీ నన్ను హింసించిన వాడిని ఛాన్సే లేదు, నా వల్ల కాదు అసలు. అయ్యా మీరు ఇప్పుడు అంటున్నా కానీ నాకు బీపీ పెరిగిపోతుంది, అమ్మో నాకు ఆయాసం, అయ్యో వద్దు వాళ్ళ పేరు ఎత్తద్దు నాది అంటారు కొంతమంది. బైబిల్ అంటుంది, నిన్ను హింసించిన వారిని ఏం చేయాలంట? వారిని ప్రేమించాలి, వారి కొరకు ప్రార్థన చేయాలి. ఇది ఒక ఇఫెక్ట్. దేవుని పిల్లలు చేయవలసింది ఒకటే. దేవుని స్తోత్రం కలుగును. మంచి చెప్పండి, హల్లెలూయా.